Hello food lovers, welcome to Mister Bachelor Foodies. ఈరోజు నేను టమాటా roti pachadi అయితే చేశాను. ఓరయ్యా, టమాటాలు రోటీలు కలిపి pachadi ఏందిరా స్వామి అంటారా ఏంది? కాదండి బాబు, rotlo nurina tomato pachadi అయితే చేశాను. ఇప్పుడంటే మిక్సీలో వచ్చి ఆ రోళ్ళ సంగతి మర్చిపోయారు అందరూ. అప్పట్లో ఆ rotlo nurina pachadi వేసుకొని సర్ది కట్టుకొని పొలం గట్ల మీద పోయి తింటే ఆ తృప్తి, ఆ టేస్టే వేరండి. సరే, ఇంకెలా చేయాలో చూసేద్దాం మరి. ఫస్ట్ అయితే నేనైతే ఒక పావు కిలో టమాటా, దానికి తగ్గట్టుగా వంద గ్రాముల పచ్చిమిర్చి అయితే తీసుకొని నీట్గా కడుక్కొని పచ్చిమిర్చిని ఒక బౌల్లో వేసేసి, తర్వాత టమాటాలకి ఆ ముచ్చికిన ఫ్రంట్ సైడ్ ఉండే వేస్ట్ అయితే తీసేసి నాలుగు పీసులుగా కట్ చేసుకొని టమాటాలని, ఆ టమాటాలు కూడా ఆ గిన్నెలో వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే అవి కారం ఎక్కువగా ఉన్నాయా లేదా తక్కువగా ఉన్నాయా చూసి దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని పచ్చిమిర్చిని వాడండి, ఎక్కువ తక్కువ అని. సో ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఆ ఆ గిన్నెనైతే ఆ పొయ్యి మీద పెట్టేసేయండి. దాంట్లో ఒక ఐదు స్పూన్లు ఆయిల్ అయితే వేసి మూత వేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక లైట్గా అవి మగ్గుతూ ఉంటాయి. ఒకసారి మిక్స్ చేసుకోండి, ఎందుకంటే అడుగు పట్టేస్తూ ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వండి. అంటే పది నిమిషాలు అవుతుంది. పది నిమిషాలకి బాగా మగ్గిపోతాయి అవి. ఇప్పుడైతే అందులో ఒక్క స్పూను జీలకర్ర అయితే వేసుకోండి. జీలకర్రతో పాటు కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేసుకోండి. టమాటాలు ఆల్రెడీ పుల్లగానే ఉంటాయి కాబట్టి కొద్దిగా చింతపండు చాలు టేస్ట్ కోసం, అంతే. అవి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి మొత్తం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. అంటే టోటల్ పదిహేను నిమిషాలు పడుతుంది. పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు అయితే పడుతుంది. ఇప్పుడు ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి చూస్తే టమాటాలు పచ్చిమిర్చి అన్నీ బాగా మగ్గిపోయి ఉంటాయన్నమాట. ఒకసారి చూడండి, ఒకసారి మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో, బాగా మెత్తబడిపోయి బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి వాటిని. ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే చాలు. ఇంకా ఇప్పుడైతే రోట్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోండి. ఆ పచ్చిమిర్చి బాగా మెత్తగా నూరాలి కాబట్టి సో ఫస్ట్ అయితే పచ్చిమిర్చి మాత్రమే వేసుకోండి. టమాటాలు వెంటనే నలిగిపోతాయి కాబట్టి వాటిని తర్వాత వేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి, ఆ చింతపండు అన్నీ వేసుకున్నాక అందులో ఒక స్పూను మన కారానికి తగ్గట్టు, టేస్ట్కి తగ్గట్టు, కారం ఎక్కువ తినాలి మాకు ఎక్కువ తినగలం అనుకుంటే మాత్రం తగ్గించుకోండి సాల్ట్. లేదండి మాకు కరెక్ట్గా కావాలంటే ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ అయితే సరిపోతుంది. ఉప్పు వేసుకొని ఇంకా పచ్చిమిర్చి మొత్తాన్ని బాగా మెత్తగా అయ్యేలాగా బాగా నూరుకోండి ఒక ఐదు నిమిషాల పాటు. చేతులు మాత్రం నొస్తాయి మరి నూరేటప్పుడు, తప్పదిగా, మనకు ఆ టేస్ట్ కోసం తప్పదు. సో బాగా నూరాక అందులో వెల్లుల్లిని డైరెక్ట్గా రెబ్బలైతే తీయకుండా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోండి. మిక్సీలో వేస్తే వెంటనే పేస్ట్ అయిపోతుంది కానీ కానీ ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి ఏం మాత్రం సంబంధం ఉండదు. rotlo nurina pachadi టేస్ట్ అంతే, అమోఘం, మామూలుగా ఉండదు. ఇప్పుడైతే ఆ టమాటాలన్నిటిని అందులో వేసుకోండి. రోట్లో వేసుకొని దాంతోపాటు మెల్లిగా నూరుకోండి మొత్తం. ఆ పచ్చిమిర్చి పేస్టు, ఈ టమాటాలు మొత్తం బాగా మెత్తగా అయ్యి మెదిగిపోయి ఆ మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా అయితే ఒక ఐదు నిమిషాలు అయితే బాగా నూరుకోవాలన్నమాట ఆ మొత్తాన్ని. చూడండి ఎలా మొత్తం మిక్స్ అయిపోయి tomato pachadi రెడీ అయిపోయిందో. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ, మరీ సన్నగా కాదు, కొంచెం పెద్దగా ఉల్లిపాయ, సన్నగా తరిగిన ఉల్లిపాయ, దాంతోపాటు కొత్తిమీర కూడా వేసుకొని అలా ఫినిషింగ్ టచ్ ఇచ్చేస్తే మనకి tasty tasty tomato pachadi అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ tomato pachadi వేసుకొని తింటే ఉంటుంది చూడండి, ఆహా సూపర్ అంతే. ఇప్పటికీ కొంతమంది అలా rotlo nurina pachadi మొత్తం గిన్నెలోకి తీసుకున్నాక ఆ రోట్లో కొద్దిగా అన్నం వేసుకొని దాన్ని కూడా వదిలిపెట్టకుండా కలుపుకొని తినేవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. సో ఈ టమాటా roti pachadi మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి.